Hey guys, ఎలా ఉన్నారు? ఎగ్జాక్ట్గా six days back K G F chapter number ninety ఫైవ్లో Belgium Diamond Heist గురించి ఒక ఫ్యాక్ట్ చెప్పాను. ఆ ఫ్యాక్ట్ లాస్ట్లో ఏం చెప్పానంటే, ఈ diamond heist full story mind బ్లోయింగ్గా ఉంటుంది. మీరు ఫుల్ స్టోరీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి కింద కామెంట్స్లో చెప్పండి. నేను ఖచ్చితంగా ఫుల్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో దాని గురించి కంప్లీట్ వీడియో చేయమని చాలామంది కింద కామెంట్ చేశారు, అందుకే ఈ వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు చిన్న క్వశ్చన్. మీరు ఫాస్ట్గా ఒక హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అంటే ఏడు వందల యాభై కోట్లు సంపాదించాలంటే మీరు ఏం చేస్తారు? ఇన్ కేస్ మీరు ఒక యావరేజ్ ఎంప్లాయ్ అనుకోండి, ఒక నెలకి నలభై వేలు సంపాదిస్తుంటే దాదాపు మీకు రెండు వేల సంవత్సరాలు పడుతుంది ఈ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ సంపాదించాలంటే. అదే మీరు జెఫ్ బీజోస్ అయితే జస్ట్ పదకొండు గంటల్లో సంపాదించగలరు. బట్ ఒక మామూలు యావరేజ్ ఎంప్లాయీకి ఒక రాత్రిలో హండ్రెడ్ మిలియన్ డాలర్స్ సంపాదించాలంటే ఇంపాసిబుల్. బట్ ఒక పర్సన్కి మాత్రం అది పాసిబుల్. అతని పేరే లియోనార్డో నోటార్ బటోలో. ఇతను వాళ్ళలోనే హండ్రెడ్ మిలియన్ డాలర్స్ విలువ చేసే డైమండ్స్ని ఒకే ఒక్క నైట్లో దొంగతనం చేశాడు. ఒక మనీ హీస్ట్, ఒక మిషన్ ఇంపాసిబుల్, ఒక ధూమ్ సినిమా రేంజ్లో ఈ స్టోరీ ఉంటుంది. మనీ హీస్ట్ ప్రొఫెసర్ని మించిన ప్రొఫెసర్ మన లియోనార్డో. వీడియో మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. మీరు లాస్ట్ వరకు చూడలేదంటే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో మిస్ అయినట్టే. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ బ్లాక్స్ బిల్డింగ్లోనే డైమండ్స్ దొంగతనం జరిగింది. ఆ ప్లేస్నే యాంట్వర్ప్ అంటారు. బెల్జియంలో ఉంటుంది. ఈ ప్లేస్కి ఇంకో పేరు కూడా ఉంది, యాంట్వర్ప్ డైమండ్ డిస్ట్రిక్ట్ అని. ప్రపంచంలోనే ఖరీదైన డైమండ్స్ ఇక్కడ ఉంటాయి. ఒకసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే diamond heist జరిగిన రెండు వేల మూడులో దాదాపు త్రీ బిలియన్ డాలర్స్ డైమండ్స్ వ్యాపారం ఇక్కడ జరిగింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఎంత పెద్ద బిజినెస్ జరుగుతుందో. అంతేకాదు, ఇంకా వాళ్ళు ఎక్కడా దొరకని డైమండ్స్ ఈ కొంచెం ప్లేస్లోనే ఉంటాయి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ ఎయిటీ పర్సెంట్ వాళ్ళకి మొత్తం డైమండ్స్ ఇక్కడి నుంచే వెళ్తాయి. అందుకే ప్రపంచంలోనే అతి ఖరీదైన ప్రదేశంగా యాంట్వర్ప్ని పిలుస్తారు. మరి ఇంత విలువైన డైమండ్స్ ఉన్నప్పుడు దాని సెక్యూరిటీ ఏ రేంజ్లో ఉంటుందో మీరే ఆలోచించండి. Twenty four bar seven Belgium government appoint చేసిన సెక్యూరిటీ ఎనీ టైం అక్కడే ఉంటారు. అలాగే అరవై మూడు video cameras any time point to point check చేస్తూ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా సరే వెహికల్ తీసుకొని ఫాస్ట్గా వచ్చి వాళ్ళని దాటుకుంటూ పోవాలనుకున్నా అస్సలు కుదరదు. ఎందుకంటే సర్వైలెన్స్ రూమ్లో నుంచి ఒక్క బటన్ నొక్కగానే స్టీల్ సిలిండర్స్ అడ్డం పడి వెహికల్ ఎంత ఫాస్ట్గా వస్తున్నా బ్లాక్ చేస్తాయి. ఇదంతా అయిపోయాక మెయిన్ డైమండ్స్ ఉన్న బిల్డింగ్ ఉంటుంది. దాని పేరే యాంట్వర్ప్ వరల్డ్ diamond సెంటర్ అంటారు. ఇది చాలా పెద్ద బిల్డింగ్. బయట ఉన్న సెక్యూరిటీ ఒక ఎత్తు అయితే ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ఇంకో ఎత్తు. లోపల చాలామంది డైమండ్ మర్చెంట్స్ డైమండ్స్ అమ్ముతూ ఉంటారు. చాలామంది ఇక్కడికి వచ్చి డైమండ్స్ కొంటూ ఉంటారు కూడా. అలాగే లోపల ఇంకా చాలా డిపాజిట్ బాక్సులు కూడా ఉంటాయి. చెప్పాలంటే ఇక్కడ కూడా చాలా మనీ ఉంటుంది. బయట పనిచేసే డైమండ్ వ్యాపారస్తులు కొన్నిసార్లు ఇక్కడ దాచుకుంటారు. ఇక్కడికి వెళ్ళాలంటే కూడా ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లోపల పది లేయర్స్ కలిగిన సెక్యూరిటీ ఉంటుంది. ఒకవేళ ఏ దొంగ అయినా లోపలికి వెళ్ళాలంటే తిరిగి రావడం కూడా కష్టమే. మెయిన్గా డైమండ్స్ ఉండేది మెయిన్ ఫ్లోర్కి టూ ఫ్లోర్స్ కింద. ఇక్కడే అత్యంత విలువ చేసే హండ్రెడ్ మిలియన్ డాలర్స్ డైమండ్స్ ఉంటాయి.
చెప్పినంత ఈజీ కాదు అక్కడికి వెళ్ళటం. ఎందుకంటే ఆ డైమండ్స్ని దొంగిలించాలంటే ముందుగా ఈ వాల్ట్ని ఓపెన్ చేయాలి. కీ లేకుండా ఓపెన్ చేయటం అంటే అది ఇంపాసిబుల్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ వాల్ట్కి పైన ఒక ఎక్స్టర్నల్ కెమెరా ఉంటుంది. అది ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఆన్లోనే ఉంటుంది. డోర్కి ఒక లాక్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయటం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి మిలియన్ కాంబినేషన్స్ దానికి ఉంటాయి. ఇది పర్ఫెక్ట్గా పెట్టకపోయినా వెంటనే అలారం మోగుతుంది. ఒకవేళ అప్పటికి అది ఓపెన్ చేసినా దాని పక్కనే ఇంకో లాక్ ఓపెన్ చేయడానికి ఉంటుంది. దానికి ఒక స్పెషల్ కీ ఉంటుంది, అది పెట్టాలి. ఇది కొంచెం తప్పు పెట్టినా అలారం మోగుతుంది. కీలు గీలు ఏమొద్దు, మూడు టన్నులు ఉండే సాలిడ్ స్టీల్ డోర్ని డ్రిల్ చేయాలి అని చూస్తే, ఎందుకంటే దాన్ని ఓపెన్ చేయాలంటే కంటిన్యూస్గా పన్నెండు గంటలు డ్రిల్ చేయాలి.
అది అవదమ్మా.
మీకు పన్నెండు గంటల టైం ఉన్నా కానీ దానికంటే ముందు ఈ డోర్లో సీస్మిక్ సెన్సార్ ఉంటుంది. కొంచెం ఆ రూమ్ వైబ్రేట్ అయినా కూడా వెంటనే అలారం మోగుతుంది. ఒకవేళ ఆ డోర్ కూడా ఎలాగలా ఓపెన్ చేశారనుకోండి, దాని వెనక టూ మెటల్ ప్లేట్ డోర్స్ అలాగే వాల్ కనిపిస్తుంది. ఇది మ్యాగ్నెటిక్ ఫీల్డ్. డోర్ ఓపెన్ చేసిన వెంటనే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బ్రేక్ అయ్యి మళ్ళీ అలారం మోగుతుంది. నాకు ఇంట్రెస్ట్ పోయిందండి. ప్రతి దశలోని ఇన్ని అలారమ్స్ అంటే నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఒకవేళ దాన్ని కూడా మనం దాటుకొని వెళ్ళినట్లయితే ఇంకో కీ ఉంటుంది. అది కూడా ఓపెన్ చేసామంటే అక్కడ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ డైమండ్స్ ఉన్న రూమ్లోకి వెళ్ళినట్లే. కానీ అప్పుడే అయిపోలేదు, ఇంకా చాలా ఉంది. మనం లోపలికి వెళ్ళాక చుట్టూ కెమెరాస్ ఉంటాయి. అవి కూడా ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ చూస్తూ ఉంటారు. అండ్ అంతకంటే ఎక్కువ ఇంకోటి ఉంది. లోపలికి వెళ్ళాక మనం లైట్లు ఆన్ చేయాలి అని చూసినా వెంటనే అలారం మోగుతుంది. లైట్ సెన్సార్స్ ఉంటాయి, సో ఈజీగా అక్కడ దొరికిపోతారు. ఒకవేళ లైట్ ఆన్ చేయకుండా దొంగతనం చేసినా కూడా ప్రాబ్లమే. ఎందుకంటే లోపల బాడీ టెంపరేచర్ హీట్ని డిటెక్ట్ చేసే సెన్సార్ ఉంటుంది. ఒకవేళ రూమ్లో కొంచెం టెంపరేచర్ చేంజ్ ఉన్నా కానీ ఆటోమేటిక్గా అలారం మోగుతుంది. ఇవన్నీ దాటుకొని వెళ్ళాలంటే ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. కానీ లియోనార్డో మాత్రం ఇవన్నీ దాటుకొని వెళ్ళాడు. అందుకే ప్రపంచంలోనే అతిపెద్ద హీస్ట్గా మనం చెప్పుకుంటున్నాం. లియోనార్డో ప్లాన్ మాస్టర్ పీస్ అని చెప్పుకోవచ్చు. ఈ మాస్టర్ పీస్ గురించి చెప్పే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోయినా కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి దాని పక్కన గంటను కూడా యాక్టివేట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఒక మోటివేషన్లా ఉంటుంది. So please do subscribe. Leonardo plan చాలా పర్ఫెక్ట్. తను దొంగతనం చేయడానికి ముందే అంటే టూ థౌజండ్లో డైరెక్ట్గా వెళ్ళలేదు. ముందు antwerp diamond సెంటర్లో ఒక ఆఫీస్ని రెంట్కి తీసుకున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరితో ఒక గట్టి నమ్మకం ఏర్పరచుకున్నాడు. తనకంటూ ఒక ఇటాలియన్ డైమండ్ మర్చెంట్గా బాగా పేరు సంపాదించుకున్నాడు. ఎలా అంటే అసలు ఒక పిచ్చి పని కూడా చేయకుండా అతను చాలా కాలం అక్కడే ఉన్నాడు. దాంతో లియోనార్డోకి twenty four bar seven diamond సెంటర్లోకి వెళ్ళటానికి యాక్సెస్ కార్డు వచ్చింది. అంటే లియోనార్డో ఎప్పుడైనా లోపలికి వెళ్ళొచ్చు, ఎప్పుడైనా బయటికి రావచ్చు. తనకి అడ్డు చెప్పేవాళ్ళు ఎవ్వరు ఉండరు.
సో లియోనార్డోకి ఇది ఒక మంచి ఛాన్స్. తన ప్లాన్ అనుకున్నట్లుగానే అతడు అందరితో బాగా ఉండి అసలు ఎవ్వరికీ తన మీద డౌట్ రాకుండా చేసుకున్నాడు. యాక్చువల్గా లోపలికి వెళ్ళాలంటే ఏ గ్యాడ్జెట్స్ని కానీ కెమెరాస్ని కానీ మొబైల్ ఫోన్స్ని కానీ లోపలికి అలౌ చేయరు. ఫొటోస్ తీసుకోవడం కూడా ప్రొహిబిటెడ్. సో మొబైల్ ఫోన్లో అయినా ఫొటోస్ తీస్తే డౌట్ వస్తుందని తెలిసి లియోనార్డో తన పెన్లో కెమెరాని ఫిక్స్ చేసుకున్నాడు. సో ఈజీగా ఎక్కడెక్కడ ఏం ఉన్నాయో పాయింట్ టు పాయింట్ లియోనార్డో చాలా క్లియర్గా తెలుసుకున్నాడు. పెన్ కెమెరా సాయంతో వందల కొద్ది ఫొటోస్ తీసుకుని తను ఫామ్ చేసుకున్న ఐదు మంది ప్రొఫెషనల్ దొంగలతో తన ప్లాన్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో ఆ ప్లాన్ ఏంటి, ఆ దొంగతనం ఎలా చేశారు, ఈ డీటెయిల్స్ అన్ని పార్ట్ టూలో చెప్తాను. పార్ట్ టూ రేపు మార్నింగే వస్తుంది, don't miss it. అంతవరకు సెలవు, బై బాయ్.